నమస్కారం, welcome to VS news. నులి పురుగుల నివారణ. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర హైస్కూల్లో మధ్యాహ్నం జిల్లా కలెక్టర్ బడావత్ సంతోష్ ముఖ్య అతిథులుగా హాజరై విద్యార్థులకు నులి పురుగుల నివారణకు సంబంధించిన మాత్రలను స్వయంగా విద్యార్థులకు వేసి నులి పురుగుల నివారణ గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డీఈఓ గోవిందరాజులు, పాఠశాల ఉపాధ్యాయులు, మెడికల్ ఆఫీసర్ సుధాకర్ లాల్, వారి సిబ్బందులు పాల్గొన్నారు.
నమస్కారం. సో అయితే మనకి మనం రెగ్యులర్గా డైలీ చేసే యాక్టివిటీస్ చూసుకుంటే మన గోళ్ళు ఉంటాయి. ఈ గోళ్ళలో మనం సరిగా అప్పుడప్పుడు తీయకుండా తినేస్తూ ఉంటాం ఫుడ్. అట్లానే తినే ముందు, తినే తర్వాత మనము చేతులు కడుక్కోకపోయినా, లేకపోతే మన ఫుడ్ ఏదైతే తినేటప్పుడు దాన్ని కవర్ చేయకపోయినా, లేకపోతే ఏదైనా వాటర్ కూడా క్లీన్ వాటర్ తాగకపోయినా, మన సరౌండింగ్స్ క్లీన్గా లేకపోయినా కూడా ఎక్కడో ఒక దగ్గర కొంత కొంత ప్లేసెస్లో ఈ నులుగు పురుగులు అనేటివి పోవడానికి స్కోప్ ఉంటుంది. దీంతో ఏంటిదంటే మనకి మనం తినే ఫుడ్లో మనకు రావాల్సిన ఆహార పోషకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా అవి తీసుకుంటాయి. సో అవి తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది, మనకి కొంచెము అనేమియా రావడము, లేకపోతే మనం కొంచెం బలహీన పడిపోవడము, లేకపోతే మన కాన్సన్ట్రేషన్ 100% లేకుండా ఉండడం. ఎందుకంటే మనం తినే ఫుడ్లో కానీ మనం తీసుకునే పోషకాహారంలో కానీ కొంత పర్సెంట్ అది తీసుకుంటుంది, 5% అనుకుంటే 10% ఎంతైతే అంత అవైలబుల్ని బట్టి. సో అట్లా అది కొంచెం తీసుకోవడం వల్ల మనకి అది తగ్గిపోతుంది. అది తగ్గిపోవడం వల్ల అనేది మనకి ఇదవుతుంది. సో దీనికి బెస్ట్ సొల్యూషన్ ఏంటిదంటే ప్రివెన్షన్. అంటే మనము రోజు మీరు పిల్లలందరూ కూడా తినడానికి ముందు, తినడానికి తర్వాత ఎప్పటికప్పుడు చేతులు కడుక్కోవాలి. మీ ఫుడ్ తినే ఫుడ్ కూడా ఇంటి దగ్గర కానీ ఇక్కడ కానీ ఆ ప్లేట్స్ కానీ లేకపోతే అవన్నీ కూడా ఎప్పుడు మూసి ఉండాలి అండ్ క్లీన్గా ఉంచాలి. మన చుట్టుపక్కల కూడా మొత్తం క్లీన్గా ఉండేటట్టు చేసుకోవాలి. మనం తాగే వాటర్ కూడా మంచి వాటర్, క్లీన్ వాటర్ ఉండేటట్టు చూసుకోవాలి. సో మనకి దీంట్లోనే కాదు, ఇన్ జనరల్గా మన లైఫ్ స్టైల్లో కూడా. సో మనము టాయిలెట్ కానీ అట్లా పోయి వచ్చినప్పుడు ముందు తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవాలి. సో ఇవన్నీ చేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బందులు రావు. సో అక్కడక్కడ చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా కూడా ఈ ఆల్బెండజోల్ టాబ్లెట్ ఏదైతే ఉందో అది ఇస్తే మనకి మనం చేసిన వాటి నుంచి కూడా ఇష్యూ రాకుండా ఉంటుంది. సో కాబట్టి ఇది 1 నుంచి 19 సంవత్సరాల పిల్లలందరూ కూడా తీసుకోవచ్చు. దానికి ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందరు మనకు ఎంతమంది పిల్లలు ఉన్నారో అంతమంది పిల్లలు తీసుకోవచ్చు. తీసుకోవచ్చా లేదా అని మీరు థింక్ చేయాల్సిన అవసరం లేదు. సో అందరు తీసుకోవచ్చు. మన జిల్లా మొత్తంలో కూడా ఇది పెడతాము. సో ఎక్కడో 1%, 0%, 0.1% అట్లాంటి ఏమైనా కడుపు నొప్పి, తలనొప్పి ఉంటే మేము మీకు అవైలబుల్ ఉంటాం. సో కాబట్టి ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో దీన్ని మనం మంచిగానే తీసుకోవచ్చు. మేము అందరం అవైలబుల్ ఉంటాము. సో ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ గారికి కూడా ఎక్కడ ఏ స్టూడెంట్ కూడా మిస్ కాకుండా, DO గారు కూడా ఎవరు కూడా మిస్ కాకుండా, సో వాళ్ళందరికీ కూడా ఈ టాబ్లెట్ ఏదైతే ఉందో వాళ్ళకి అందుబాటులో ఉండేటట్టు, వాళ్ళు తీసుకునేటట్టు. అండ్ నెక్స్ట్ ఈ రోజు ఆబ్సెంట్ కానీ లేకపోతే రాకపోవడం కానీ ఇంకెవరైనా మిస్ అయినా కూడా వాళ్ళందరినీ మీ మాపప్ ఏదైతే 27th చేస్తున్నారో ఆ మాపప్లో కూడా వాళ్ళందరినీ కవర్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.